మత సామరస్యాలకు ప్రతీక ఇఫ్తార్ విందు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలో ఉండే ముస్లిం సోదరుల కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు మత సామరస్యానికి ప్రతీక అని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. శుక్రవారం మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఐడీఓసీ కార్యాలయంలోని ముస్లిం ఉద్యోగులకు నిర్వహించిన ఇఫ్తార్ విందులో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ముస్లిం సోదరులు రంజాన్ మాసం అంతా భక్తిశ్రద్ధలతో నిర్వహిస్తారన్నారు. పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ఆచరించే ముస్లిం సోదరులకు ఇచ్చే ఇఫ్తార్ విందు లాంటి కార్యక్రమాలు ప్రజలలో సోదర భావాన్ని పెంపొందిస్తాయన్నారు. రంజాన్ మాస విశిష్టతను కొనియాడారు. అన్ని మతాలు చెప్పేది ఒక్కటేనని, మనుషులంతా సోదర భావంతో ఉండాలన్నారు. సామూహిక నమాజ్ అనంతరం ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లింలకు ఫలహారాలు తినిపించి ఉపవాస దీక్ష విడిపించారు. అనంతరం ఉద్యోగులు కలెక్టర్కు ఖురాన్ను బహుకరించారు. ఈ కార్యక్రమంలో అదనపు collector D Venugopal, C P O Sanjeevarao, A P R O Asgar Hussain మరియు అన్ని శాఖల ముస్లిం ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
और तभी अपना देश जो है वो आगे बढ़ पाएगा। सो जो कुछ शब्द हैं वो न्यूट्रल होते हैं, वो एक रिलीजन नहीं। जब हम बोलते हैं कि अल्हम्दुलिल्लाह, तो वो सभी के लिए लागू होता है। तो हम लोग ऊपर वाले को शुक्रिया कर रहे हैं कि आज हमें अच्छी जिंदगी मिल रही है, हम अच्छे से जी रहे हैं, वो ऊपर वाले की दुआ है। इसीलिए मैं सभी से दुआ करूंगा और सभी को बोलूंगा। Thank you.